హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ jvaram. ఒకనాడు వెండికొండ మీద కొలువు తీర్చి కూర్చున్నాడు శివుడు. దేవతలు మహర్షులు సంతోషంగా ఎక్కడికో వెళ్ళటం చూసి, స్వామి వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు అని భర్తను ప్రశ్నించింది భవాని. దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్నాడు, తమ తమ హవిర్భాగాలు తీసుకునేందుకు వెళ్తున్నారు అని శివుడు చెప్పాడు. మరి మీరెందుకు వెళ్ళరు? అతడు, నాకు హవిస్సులో భాగం కల్పించలేదు, నన్ను పిలవలేదు, అందుకని వెళ్ళను అన్నాడు శివుడు. పార్వతికి కోపం వచ్చింది. కనుబొమ్మలు ముడివేసి మౌనం వహించింది. ఈశ్వరుడు ఆమె మనస్సు గ్రహించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి ప్రమదగణాలతో బయలుదేరాడు. ప్రమదగణాల దాటికి ఆగలేక యజ్ఞం మృగరూపం ధరించి పారిపోయింది. ఉగ్రతాండవం చేసిన రుద్రుని నుదుట చెమట పట్టింది. ఒక స్వేదబిందువు కింద పడింది. మరుక్షణం పెద్ద మంటలు లేచాయి. ఆ మంటల్లోంచి భయంకర ఆకారం గల పురుషుడు ఒకడు పుట్టాడు. అతన్ని చూసి భయవిహ్వలులై దేవతలు మునులు నాలుగు దిక్కులకు పారిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, పినాకపాణి, దేవతలు నీకు హవిర్భాగం కల్పిస్తారు, కోపం ఉపసంహరించు అని ప్రార్థించాడు. అంతటితో గంగాధరుడు శాంతించాడు. యాగం యథావిధిగా ముగిసింది. దేవా, నీ నుదుటి చెమట వల్ల పుట్టిన పురుషుడు jvaram అనే పేరుతో సర్వత్రా సంచరిస్తాడు. కానీ అతడు ఒకే రూపంలో ఉంటే నేల తల్లికి భారం అవుతాడు. బహువిధాలుగా చేయవా అని బ్రహ్మదేవుడు వేడుకున్నాడు. చంద్రమౌళి విరించి ప్రార్థనను మన్నించి గురులకు శిరస్థానంగాను, పాములకు కుబుసంగాను, గోవులకు అరికాలి గిట్టల్లో బాధగాను, మృగాలకు తమ స్వరూపాలను చూడలేకపోవటంగాను, గుర్రాలకు పార్శ్వశోషణంగాను, నెమళ్లకు ఈకలు రాలిపోవటంగాను, కోకిలలకు నేత్ర వ్యాధిగాను, చిలకలకు హిక్క అనే వ్యాధిగాను, మేకలకు మతి భ్రమణంగాను, పులులకు శ్రమగాను, మనుష్యులకు చావు పుట్టుకల్లో కలిగే బాధగాను ఆ జ్వరాన్ని విభజించాడు. వృత్రాసురుడికి ఇంద్రుడికి యుద్ధం జరిగినప్పుడు పరమేశ్వర తేజం జ్వరరూపం ధరించి వచ్చి వృత్రాసురుడిని చుట్టుకుంది. లేకపోతే ఇంద్రుడు ఓడిపోయేవాడే. దేవసైన్యంతో ఇంద్రుడు, రాక్షస సైన్యంతో వృత్రాసురుడు యుద్ధం ప్రారంభించారు. వృత్రుని మాయాబల ప్రభావం వల్ల ఇంద్రుడు మూర్ఛపోయాడు. అప్పుడు వశిష్ఠుడు తన తపశ్శక్తితో దేవేంద్రుడికి స్పృహ కలిగించాడు. పోరు తిలకిస్తున్న త్రిమూర్తులు, మునులు, మిగిలిన దేవతలు కలిసి దేవేంద్రుడిని ఉత్సాహపరిచి మళ్ళీ యుద్ధానికి పురికొల్పారు. బృహస్పతి మునీశ్వరులతో కలిసి ఇంద్రుడికి జయం ఇవ్వవలసిందని పరమేశ్వరుని ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు జ్వరరూపం ధరించి వృత్రాసురుణ్ణి చుట్టుముట్టాడు. తరువాత jvaram వజ్రాయుధంలో ప్రవేశించేసరికి ఇంద్రుడు దానిని ప్రయోగించి వృత్రాసురుణ్ణి కూల్చాడు. వజ్రంలో ఉన్న విష్ణు స్పర్శ వల్ల వృత్రాసురుడి పాపాలన్నీ పోయి అతనికి అనంత శాంతి లభించింది. వృత్రాసురుడి ప్రాణం పోగానే ఇంద్రుణ్ణి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఇంద్రుడు వెళ్ళి వెళ్ళి తామరతోడులో దాక్కున్నా వదలలేదది. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. ఆయన ఇంద్రుణ్ణి పట్టిన బ్రహ్మహత్యా పాతకాన్ని నాలుగు భాగాలు చేసి అగ్నికి, ఔషధ వృక్షాలకు, స్త్రీలకు, నీటికి సమంగా ఇచ్చాడు.
వాళ్ళు భయపడిపోతూ, స్వామి, ఈ పాపం నుంచి మాకు నిష్కృతి లేదా అని అడిగారు. నువ్వు ప్రజ్వలించకుండానే నీలో హవిస్సు వ్రేల్చిన వాళ్లకు నీలో ఉన్న దోషం సంక్రమిస్తుంది అని అగ్నికి, పర్వకాలంలో మిమ్మల్ని ఛేదించిన వాళ్లకు మీ పాపం చెందుతుంది అని ఔషధ వృక్షాలకు, రజస్వలులై ఉన్న మిమ్మల్ని చేపట్టిన వాళ్లకు మీ పాపం సంక్రమిస్తుంది అని స్త్రీలకు, మీలో మలమూత్ర శ్లేష్మాలు ఎవరు విడిస్తే వాళ్లకు మీ పాతకం చుట్టుకుంటుంది అని నీటికి చెప్పాడు బ్రహ్మ. వాళ్ళంతా సరేనని బ్రహ్మహత్యా పాతకాన్ని స్వీకరించారు. ఆ రకంగా కల్మషరహితుడైన ఇంద్రుడు అశ్వమేధ యాగం చేసి మళ్ళీ సర్వలోక పూజ్యుడై ప్రకాశించాడు. వృత్రాసురుడి రక్తంలో పుట్టిన బుడగలు పుట్టగొడుగులై మనుష్యులకు ఆహారమయ్యాయి.